ఇప్పుడు వచ్చాం.
వాళ్ళు నిన్న ఏపీ గవర్నమెంటే 2000 crores ఇవ్వాల్సి వస్తుంది.
అదే నేను చెప్పేది, ఎదురుదాడి చేస్తున్నారు కదా అన్నిటికీ. 2000 కోట్లు నేను ఎక్కడ ఇవ్వాలండి మీకు? నువ్వు ఇవ్వాల్సిన కరెంటు తీసుకొని లీగల్గా ఇచ్చేది కూడా నువ్వు ఇవ్వకుండా నువ్వు చేస్తే ఎంత టూ మచ్ అంటే ఇది. నోటికి వచ్చినట్టు అడ్డంగా మాట్లాడేయడం. ఈరోజు మీరు చూస్తే 200 కోట్లు TSDS DISCOM use to pay only 90 crores for month, leading to accumulation of arrears 122 crores half మంత్లో. మొత్తం జనవరి 2018కి 5,127 కోట్లు, ఇంక్లూడింగ్ 604 కోట్లు ఇంట్రెస్ట్. మొత్తం 5,127 కోట్లు పే చేయాలి. నువ్వు 5,127 కోట్లు పే చేయాల్సి వస్తే మేము 2,000 కోట్లు మనం ఇవ్వాలని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. I'm giving this note also to you, క్లియర్గా ఉంది.
ఈ 5,000 అంటే 5,000 కాకుండా అది పోను 2,000 మళ్ళీ రిటర్న్ చేయాలంటారు.
అదే రేపు అదే అంటాడు. ఇప్పుడు అందుకే 1000 కోట్లు పెట్టుబడి పెడుతున్నాడు ఇక్కడ. 1000-2000 కోట్లు పెట్టుబడులు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం పన్నులు కడుతున్నాం, ఈయనకు కూడా పన్నులు కట్టాలి. ఒకప్పుడు నిజాం పరిపాలన ఉండేది, ఆ ఆలోచన చేస్తున్నాడు ఆయన. తమాషాట్లాడుతున్నారు.
23వ తారీఖు IT దాడి చేశారు. అంటే వారితో పాటు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా ప్రవేశించారని సమాచారం.
అది కూడా చూడాలి, వీళ్ళు ఏమైనా తీసుకుపోయారో అవన్నీ కూడా చూడాలి. నా దగ్గర అయితే ఆ ఇన్ఫర్మేషన్ లేదు. ఇందులో మీకు ఇచ్చిన ఫోటోలన్నీ వెరిఫై చేయాలి. ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు. నేను ఒక 6-7 ఫోటోలు ఇచ్చాను మీకు ఈ దీంట్లో ఇచ్చిన దాంట్లో. ఆఫీసులో మఫ్టీలో వెళ్ళారు వీళ్ళందరూ, పోలీస్ డ్రెస్ లేదు, మఫ్టీలో వెళ్ళారు వీళ్ళందరూ. లోపల సర్చ్ చేసేటప్పుడు అందరూ కూర్చున్నారు, అవన్నీ చేస్తున్నారు. అది 23 జరిగి 2వ తారీఖున వీళ్ళని కిడ్నాప్ చేశారు. 3వ తారీఖున గట్టిగా అడిగే కొందుకి వాళ్ళని బెదిరించి వాళ్ళు భయపడిపోయి మమ్మల్ని ఎవరు తీసుకుపోలేదు, ఫ్రీగా వెళ్ళామని చెప్పారు. ఎన్ని అరాచకాలు, ఎంత టూ మచ్ ఇది. మొన్న ఎన్ని నోటీసులు ఇచ్చారో అవి కూడా రేపు ఎల్లుండి మీకు మీ ముందర పెడతాను. ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, ఎంతమంది బెదిరించారు అవి కూడా పెడదాం. డిస్కషన్ జరగనండి. ఈ దేశం ప్రపంచంలో అన్ని దేశాల్లో మనం బతుకుతున్నాం. నిన్నటి వరకు 60 సంవత్సరాలు ఉండి అభివృద్ధి చేసిన హైదరాబాద్లో మనం బతకడానికి స్వేచ్ఛ కూడా లేదు. అలాంటి ఇంకొక పక్కన వాళ్ళందరినీ మెలైన్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ పంపిస్తున్నారు ప్రచారం చేయడానికి. మళ్ళా ఇది ఒక పెద్ద దుర్మార్గం. వాళ్ళందరూ వస్తున్నారు ఇప్పుడు, మీరు టీఆర్ఎస్ కోటేయాలి, టీఆర్ఎస్ కోటేయాలంటే ఇక్కడ జగన్కి వేయండి.
అని చెప్పి వాళ్ళందరినీ పంపిస్తున్నారు. మాకు టీఆర్ఎస్ బ్రహ్మానంద నాయకుడు అక్కడ మాకు బాగున్నాడు అని వీళ్ళు వచ్చి ఆయన తరపున ఒకరితో తీసుకునే పరిస్థితికి వచ్చారు.
అభ్యర్థులని ఎంపిక లిస్ట్ కూడా వాళ్ళే ఫైనలైజ్ చేస్తారు.
వాళ్ళ పార్టీలో ఎవరు ఏం చేయాలో అది కూడా ఫైనలైజ్ చేస్తున్నారు, అభ్యర్థుల లిస్టు కూడా అక్కడే ఫైనలైజ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇన్ని రోజులైంది, where is Jaganmohan Reddy? Lotus pond. ఎంత బ్రహ్మాండమైన నెక్సెస్ అంటే 5 ఏళ్ల తర్వాత అభ్యర్థుల ఎంపీ కూడా లోటస్ పాండ్ హైదరాబాద్లో తయారు చేసుకొని ఓట్ల కోసం మా దగ్గరికి వస్తారు. మీరు, మేము ఓట్లు వేయాలి. మీకు ఓట్లు వేస్తే ఏంటి, ఆయన డబ్బులు ఇస్తాడు, రేపు ఒక 1000 2000 కోట్లు తీసుకొస్తాడు, వచ్చేసే అంటున్నారు. అప్పుడే ఆ డబ్బులన్నీ చేరిపోయాయంట అప్పుడే క్యాండిడేట్లకి. ఆ